ఎవరి పేరు చెప్తే మూడు రాష్ట్రాలు there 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 ఆడతాయో, ఎవరి పేరు చెప్తే పక్షులు రెక్కలు కట్టుకొని వాళ్తాయో గిలగిల గిలగిల అని, ఎవరి పేరు చెప్తే చీమలు చక్కెర తినుకోకుండా నిరాహార దీక్ష చేస్తాయో అతనే ఈ Branded Narayana. చూడండి అక్క చెల్లెములు, మనం 2000 అమ్ముతున్నాం కదా చీరలు ఇవి. చూడండి ఎలా ఉన్నాయో. ఒక్కొక్కటి 2000 అమ్ముతున్నాం కదా. కార్తీక మాసంలో స్టాక్ అంతా గుట్టలు గుట్టలు ఉంది, మీకు ఆఫర్ ఇచ్చేద్దామని తీసిన. చూడండి, 2000 అమ్మే చీరలన్నీ ఆఫర్ ఇచ్చేస్తున్నా. చూడండి, ఒక్కొక్క చీర 2000, రెండు కొంటే ఒకటి ఫ్రీ. అర్థమవుతుంది అక్క చెల్లెములు? ఒక్కొక్క చీర 2000. ఇదో ఒకటక్క, రెండక్క. మీ ఇంట్లో ఇద్దరు కూతుర్లు ఉంటే అమ్మకి ఇరా గిఫ్ట్ చీర. ఇద్దరు కూతుర్లు చీర కొనల్లా, అమ్మకొచ్చే చీర గిఫ్ట్ తీసుకెళ్ళాలా. అది బ్రాండెడ్. మూడు చీరలు వచ్చి 4000 రూపాయలు. చూడండి, పట్టు చీర మూడు చూడండి, పవర్ లూమ్స్ పట్టు చూడండి. ఒక్క చీర 2000 రూపాయలు, ఒకటి కొంటే రెండు, రెండు కొంటే 4000, రెండు కొంటే ఒకటి ఫ్రీ. అన్న ఇచ్చే కానుక కార్తీక మాసానికి. తీసుకోవాలి అక్క చెల్లెములు, తీసుకోండి. 2000 రూపాయలు ఒక్క చీర అవుతుంది, రెండు కొంటే ఒక చీర ఫ్రీ. చూడండి, డిజైన్స్ మోడల్స్ అదిరిపోతున్నాయి కదా అక్క చెల్లెములు. ఈ రోజు ఏం వారం అంటారు? సోమవారం. మంగళవారం మహాలక్ష్మి ఆఫర్ అనమాట. మంగళవారము బుధవారం 2 రోజులు ఉంటుంది. ఈ స్టాక్ అయిపోగొట్టాలి. మీరు ఏం చేస్తారు లేదో, కుప్పలు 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 వచ్చేసేలా. రెండు చీరలు కొనాలా, ఇంట్లో ఇంకో ఫ్రీగా ఒక చీర ఎత్తుకెళ్ళాలా, అది కోరిక అనమాట. ఏమంటారు అక్క చెల్లెములు? ఫాస్ట్గా రండి. ఓల్డ్ టౌన్ నీలం టాకీస్ దగ్గర లేటెస్ట్ డిజైన్లు ఉన్నాయి, ఫాస్ట్గా వచ్చేయండి. ఒకటి రెండు, రెండు కొనండి, ఒకటి ఫ్రీగా తీసుకెళ్ళండి అక్కలు. ఓన్లీ 2000 రూపాయలకు ఒక చీర, రెండు కొంటే ఒకటి ఫ్రీ.